వచ్చిన అవకాశాన్ని ఆర్టీసీ ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటుంది? ప్రైవేట్ బస్సులపై అరుణాచల్ ప్రదేశ్ ఇచ్చిన షాక్తో ఆగిన ప్రైవేటు రవాణా వ్యవస్థకు ధీటుగా తెలుగు రాష్ట్రాల ఆర్టీసీ ప్రత్యామ్నాయ మార్గాలను చేపడుతుందా? తమ సంస్థ వైపు ప్రయాణికులను ఆకట్టుకుంటుందా? దీనికోసం పాలకులు, ఆర్టీసీ అధికారులు ఎలాంటి చొరవ చూపుతారు? ప్రయాణికులు కోరుకుంటున్న సౌకర్యవంతమైన, సుఖవంతమైన ప్రయాణాన్ని ఏ మేరకు అందిస్తారన్నది ఆసక్తిగా మారింది.
అరుణాచల్ ప్రదేశ్లో రిజిస్ట్రేషన్లు చేసుకుని నిబంధనలకు విరుద్ధంగా తెలుగు రాష్ట్రాల్లో తిప్పుతున్న ప్రైవేట్ బస్సులపై పడ్డ వేటును ఆర్టీసీ అధికారులు సద్వినియోగం ఎంతవరకు చేసుకుంటారన్న దానిపై ఇప్పుడు ఆసక్తికర చర్చ సాగుతోంది. వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని సంస్థను లాభాల బాటలో పట్టించుకుంటారా, లేక మళ్లీ చేజేతులా వారికే అవకాశాలిచ్చి నాశనం చేసుకుంటారా అన్న ఆసక్తి నెలకొంది. సుమారు 1000 బస్సులపై వేటు పడింది. దాంతో వాటిని ఎక్కడ తిప్పనీయకుండా అధికారులు చర్యలు చేపట్టారు. పర్మిట్లు ఒక దగ్గర తీసుకుని స్టేజీ క్యారియర్లుగా తెలుగు రాష్ట్రాల్లో తిప్పుతూ ఆర్టీసీకి ఇన్నాళ్లు భారీ నష్టాలు మిగిల్చారు. ఇందుకు ఆర్టీసీ అధికారులే కాదు, నేతలు కూడా బాధ్యత వహించాల్సి ఉంటుంది. ఎందుకంటే ప్రైవేట్ బస్సుల యజమానుల్లో ఎక్కువ మంది రాజకీయ నేతలే ఉన్నారు. సర్కారు సంస్థను నష్టాల్లో పడేయటానికి ప్రత్యక్ష కారకులు వారే అవుతారు. ప్రజా రవాణా చేస్తున్నట్లుగా పైకి బిల్డప్ ఇచ్చుకుంటున్నప్పటికీ వెనుక కోట్లు వెనకేసుకుంటున్న విషయాలను చెప్పుకోకపోవటం విడ్డూరం. అంతేకాదు, ప్రజల ప్రాణాలను కూడా లెక్క చేయకుండా నిబంధనలకు తూట్లు పొడుస్తూ బస్సులను నడుపుకుంటూ వస్తున్నారు. 2+1 పద్ధతిలో సీటింగ్తో స్లీపర్ కోచ్లుగా తయారు చేసి నడిపిస్తున్నారు. ప్రయాణికులకు సుఖవంతమైన సౌకర్యాలను కల్పిస్తూ వారిని అట్రాక్ట్ చేశారు. ప్రభుత్వ సంస్థ అయిన ఆర్టీసీ వైపు పోకుండా ఇన్నాళ్లు తమ వైపు తిప్పుకున్నారు. ఇప్పుడు ప్రైవేటు వాహనాలకు బ్రేక్ పడటంతో ఆ లోటును పూడ్చుకునే సమయం ఆర్టీసీకి వచ్చింది. ప్రయాణికుల అవసరాలను దృష్టిలో పెట్టుకుని వారికి సుఖవంతమైన ప్రయాణ సౌకర్యాన్ని కల్పించేలా చర్యలు తీసుకోవాలి. అందుకోసం ప్రభుత్వంతో పాటు ఆర్టీసీ అధికారులు కూడా పాటుపడాలి. లేకుంటే సంస్థను కాపాడుకోవటం కష్టంగా మారే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ బస్సుల తరహాలో అంతటి విలాసవంతమైన సౌకర్య ప్రయాణం కోసం ఇప్పటికిప్పుడు లగ్జరీ బస్సులను సమకూర్చుకునే అవకాశం లేకపోయినప్పటికీ దశలవారీగానైనా సమకూర్చుకుంటే మంచిది. అంతేకాదు, ఈలోపు ప్రైవేట్ బస్సుల రూట్లలో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకుని ప్రయాణికులను మళ్లీ ఆర్టీసీ వైపు తిప్పుకునేలా చేసుకోవాలి.
హైదరాబాదు శివార్లో ఇప్పటికే వందలాది బస్సులు నిలిచిపోగా ఏపీ, తెలంగాణ వ్యాప్తంగా కూడా అధికారులు నిబంధనలకు విరుద్ధంగా నడుపుతున్న బస్సులపై ఇంకా కొరడా జుల్పిస్తూనే ఉన్నారు. ఎక్కడ ఇతర రాష్ట్రాలకు చెందిన పర్మిట్ బస్సులు కనిపించినా వాటిని సీజ్ చేస్తున్నారు, పక్కన పెడుతున్నారు. 1000 బస్సుల వరకు అలాంటివి ఉన్నాయని అధికారిక వర్గాలే చెబుతుండటంతో ఆ ప్లేసులో ప్రత్యామ్నాయాన్ని ఎంచుకుని ప్రయాణికులకు ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత ఆర్టీసీ అధికారులపై ఎంతైనా ఉంది. తెలుగు రాష్ట్రాల్లోని ఆర్టీసీ అధికారులందరూ ఆ దిశగా అడుగులు వేయాలి. తమ సంస్థ అభివృద్ధికి పాటుపడాలంటే ప్రత్యామ్నాయ మార్గాలను ఎంచుకోవాలి. ప్రభుత్వం కూడా ప్రైవేటు బస్సుల యజమానుల వలలో పడకుండా స్ట్రిక్ట్గా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజా సంరక్షణకు పెద్దపీట వేస్తూ ప్రత్యామ్నాయ చర్యలు తీసుకోవాలి. అంతేకాదు, లగ్జరీ బస్సులను సమకూర్చుకుని ప్రభుత్వ సంస్థను మరింత పరుగులు తీయించేలా చూడాలి. అప్పుడే అనుకున్న ప్రగతి సాధ్యపడుతుంది. సర్కారు సంస్థలపై ప్రజలకు కూడా నమ్మకం ఏర్పడుతుంది. లోటుపాట్లు ఎన్ని ఉన్నా ఈ టైంలోనే అన్నీ సరిచూసుకుని ముందుకు సాగాలి. వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పటికే కొన్ని ప్రైవేట్ బస్సుల్లో రిజర్వేషన్ చేస్తున్న వారు ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో వారిని తమ తమ గమ్యస్థానాలు చేర్చేలా ఆర్టీసీ చొరవ తీసుకుని తమ సంస్థ వైపు మొగ్గు చూపేలా చూడాలి.